Donald Trump మళ్ళీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇండియా రష్యా చైనాతో కలిసిపోయారని, అమెరికా వారిని కోల్పోయిందని బహిరంగంగానే ప్రకటించారు. గత నెలలో ట్రంప్ ప్రభుత్వం ఇండియాపై భారీ సుంకాలు విధించింది. మొత్తంగా ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్లు విధించింది. ఎందుకంటే ఇండియా రష్యా నుండి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తుందనే నెపం. దీనితో ఇండియా యుఎస్ సంబంధాలు మరింత కఠినమయ్యాయి. ఇదే సమయంలో చైనాలోని టియాంజిన్లో SCO సమ్మిట్ జరిగింది. ఆ సమ్మిట్లో ఇండియా ప్రధాని నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ ఒకే వేదికపై కలిసి మాట్లాడారు. ఆ ముగ్గురు నాయకులు కలిసి ఉన్న ఫోటో ట్రంప్ను మరింత ఆగ్రహానికి గురిచేసింది. అదే సమయంలో చాలామంది నిపుణులు దీన్ని కొత్త ప్రపంచ శక్తి సమీకరణానికి సంకేతమని అభివర్ణించారు. ట్రంప్ తన సోషల్ మీడియాలో ఫోటో షేర్ చేస్తూ అమెరికా ఇండియాను, రష్యాను కోల్పోయింది, అవి ఇప్పుడు చైనాకు దగ్గరయ్యాయి, ఇది చీకటి చైనా దిశగా మలుపు అని అన్నారు. ఇది కేవలం ట్రేడ్ వార్ వల్లనా, లేక నిజంగానే ఇండియా రష్యా చైనాతో కొత్త బంధం ఏర్పరుస్తున్నాయా అనే ప్రశ్నలు వస్తున్నాయి. నిపుణుల అభిప్రాయం ప్రకారం SCO సమ్మిట్లో కనిపించిన ఆ ముగ్గురు నాయకుల మైత్రి ఒక కొత్త వరల్డ్ ఆర్డర్కి నాంది కావచ్చు. ఇండియా ఒకవైపు అమెరికాతో సంబంధాలు కొనసాగిస్తూనే మరోవైపు రష్యా, చైనాతో తన వ్యూహాత్మక ప్రయోజనాలను కాపాడుకోవాలని చూస్తుంది. మరి ట్రంప్ చెప్పినట్లు ఇండియా రష్యా చైనాకు దగ్గర అయ్యాయి అనేది కేవలం రాజకీయ స్టేట్మెంట్ మాత్రమేనా, లేక రాబోయే రోజుల్లో నిజంగా ప్రపంచ పటంలో శక్తి సమీకరణాలు మారిపోతాయా? మీ అభిప్రాయం ఏంటి ఫ్రెండ్స్? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.